సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పవన్ కు దేవుడిపై ఉన్న నమ్మకం, భక్తి గురించి చెప్పక్కర్లేదు. ఏ కార్యక్రమాన్ని చేపట్టినా ముందుగా గుడికి వెళ్లి పూజలు చేస్తుంటారు. తాజాగా మరో దైవ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం శ్రీకారం చుట్టారు. బుధవారం నుంచి వారాహి అమ్మవారి దీక్ష చేయనున్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి పదకొండు రోజుల పాటు వారాహి దీక్షలో పవన్ ఉండనున్నారు. ఈ దీక్షలో భాగంగా పండ్లు, ద్రవాహారం మాత్రమే తీసుకుంటారు. పవన్ వారాహి అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారు. ఎన్నికలకు ముందు కూడా రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర చేసేందుకు సిద్ధం చేసుకున్న వాహనానికి కూడా వారాహి పేరు పెట్టారు. గత ఏడాది జూన్ మాసంలో కూడా పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర చేపట్టిన సందర్భంలోనూ వారాహి అమ్మవారికి పూజలు నిర్వహించి దీక్ష చేపట్టారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో ఈ ఏడాది కూడా దీక్ష చేపట్టబోతున్నారు. అంతకుముందు కూడా పవన్ దీక్ష చేశారు. రెండు వేల ఇరవైలో చతుర్మాస్య దీక్ష చేశారు. ఇది చాలా కఠినమైన దీక్ష. పీఠాధిపతులు, జీయర్లు వంటి వారు ఈ చతుర్మాస్య దీక్షను చేపడతారు. కానీ పవన్ కళ్యాణ్ ప్రజల క్షేమం, ఆరోగ్యం, ఆర్థిక శ్రేయస్సును ఆకాంక్షిస్తూ నాలుగు మాసాల పాటు దీక్షను కొనసాగించారు. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, అశ్విజ మాసం కలిపి ఈ దీక్షను కొనసాగించారు. దీక్షలో ఉన్నంత కాలం పవన్ కళ్యాణ్ మాంసాహారానికి దూరంగా ఉన్నారు. ఒక పూట మాత్రమే ఆహారం తినేవారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.